అయోధ్య నుండి వచ్చిన శ్రీరామచంద్రుడి అక్షింతల వితరణ కార్యక్రమంలో భాగంగా పెద్ద శంకరంపేటలో ఉన్న శ్రీరామ్ మందిరంలో వేద పండితులచే అక్షంతల కళాశాలకు పూజ నిర్వహించి శంకరంపేట నుండి శ్రీరామ జయరామ జయ జయరామ అనే మహామంత్రాన్ని జపించుకుంటూ గ్రామ పెద్దల సహకారంతో శంకరంపేట రామ మందిరం నుండి మండలంలో ఉన్న గ్రామాలకు తలపై అక్షంతల కలశాలు పెట్టి తరలించారు. ఈ అక్షంతలు జనవరి ఒకటవ తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు ప్రతి ఇంటింటికి అక్షంతల వితరణ జరగాలని సూచించారు. ఈ కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు గుజ్జర్ కనకరాజు అందించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, ప్రజాప్రతినిధులు, యువకులు, కుల సంఘాల నాయకులు పాల్గొన్నారు.
జై జై శ్రీరామ్. దయచేసి అందరికీ ఇక్కడ రావాలా? కలశాలు ఎత్తుకున్న వాళ్ళందరూ రావాలి. మేము పక్క జరుగుతాం, ఇక్కడ రండి.
కలశాలు ఎత్తుకున్న వాళ్ళందరూ స్టేజ్ దగ్గరికి వెళ్ళండి.
ఎవరు కూడా మాలగ ఒకటో తారీఖు కంటే ముందు ఎవరు కూడా మాలగ వితరణ చేయొద్దు. దయచేసి అందరు ఒకటి తర్వాత మాత్రమే వితరణ చేయాలా.
ఒకటి
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అందరూ శోభయాత్రగా ముందుకు సాగుదాం.
అందరు భక్తులు ఒక్కొక్క కలశం తీసుకురండి.
రామ మందిర్లో పెట్టు.
సంకర్షణాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, పురుషోత్తమాయ నమః, నరసింహాయ నమః.
వాయ నమః, అనిరుద్ధాయ నమః, అధోక్షజాయ నమః, అచ్యాయేతి భూమిభారక
ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే ప్రణవస్య పరబ్రహ్మర్షి
ప్రణవస్య పరబ్రహ్మర్షి పరమాత్మా దేవతా దైవి గాయత్రి ఛందః.
ప్రాణాయామే వినియోగః.
ఓం భూః ఓం భువః ఓం ఓం మహ ఓం తపః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఓం భువః, ఓం సువః, ఓం జనః, ఓం సత్యం భర్గో దేవస్య ధీమహి. ఓమాపూజ్యదృశామృతం బ్రహ్మ భూర్భువస్సువరం యజమానస్య పాత్ర గురుదక్ష ద్వారా పరమేశ్వరముద్దిశ్య ఈశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభేషో మంగళే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య శ్రీ శ్వేతపరాహకల్పే కలియుగే ప్రథమపాదే భరతవర్షే మేరోః దక్షిణదిగ్భాగే
యజమానస్య పరమేశ్వర పరమేశ్వర ప్రీత్యర్థం ద్వితీయ ప్రవరాతే వైవస్వత మన్వంతరే జంబూద్వీపే భరతఖండే శ్రీశైలస్య వాయుప్రదేశే
కృష్ణాగోదావర్యోర్మధ్యదేశే
సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ.
అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమా.
నలభై నిమిషాలు మనం ఓపిక పడితే మనకి, ఎందుకంటే మన శోభయాత్రగా మనం ముందు వెళ్తాము కాబట్టి శోభయాత్రతోని మనం కార్యక్రమం ముగించుకుంటాము. అయితే ఈ కార్యక్రమానికి మామూలు ఇప్పుడు పూజ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మన ప్రస్తావన జరుగుతుంది.
చూసుకోవాలి దయచేసి.
ధన్యవాదాలు గీతకు సంగన్న.
చరిత్రకు అందనటువంటి చాలా మంది పోరాటం చేసి చనిపోయినటువంటి రాజులు ఎంతో మంది కనిపిస్తుంటుంటారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది డిసెంబర్ ఇరవై రెండవ తేదీ నాడు ఏమైందంటే దానికి ఆ గుడి ఏదైతే వాళ్ళు బాబ్రీ మస్జిద్ అని చెప్పుకుంటున్నటువంటిది ఏదైతే ఉందో దానికి ఒక కాపలాదారుని పెట్టారు, గేట్ కీపర్ని పెట్టారు. రాత్రి అర్ధరాత్రి అక్కడికి ఎన్ని సంవత్సరాలు, నాలుగు సంవత్సరాల వయసులో ఉన్నటువంటి బాలరాముడు స్వయంగా వచ్చిండు. ఆయన వచ్చి ఇట్లా నిలబడ్డాడు. తర్వాత నేను పొద్దున లేచి కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడ కేవలం విగ్రహాలు మాత్రమే ఉన్నాయి, బాలరాముని యొక్క విగ్రహాలు మాత్రమే ఉన్నాయి. ఇది నిజంగా జరిగింది అని చెప్పి ఆయన కోర్టులో, అలహాబాద్ కోర్టులో సాక్ష్యం చెప్పడం జరిగింది. ఆయన చెప్పినటువంటిది ఏదైతుందో ఆ సాక్ష్యము మనకు గట్టి బలంగా.
ఉన్న మన పదం అది. కావున మనమందరం కూడా హిందూ సోదరులం ఎల్లవేళ మన ధర్మాన్ని ఆచరించుకుంటూ మనమందరము ఒకరికొకరుగా మన మతాన్ని మనమందరము పునరుద్ధరించుకుంటూ సర్వమతాలను కూడా ఆచరిస్తూ మనము ముందుకెళ్ళాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ముందుకు సాగించాలని సాగించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
సర్పంచ్ గారికి ధన్యవాదములు. కొద్దిసేపులే మనకు పూర్తిగా తర్వాత మన మండల అధ్యక్షులు శ్రీ జంగం శ్రీనివాస్ గారు, వీరు మన కార్యక్రమాలకి అన్నిటి కూడా వస్తూ ముందుకుంటారు. వీరు కూడా అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఇంటింటికి అక్షతల పంపిణీ కమిటీ అధ్యక్షులు గుజ్జరి కనకరాజు గారికి, అలాగే గ్రామ సర్పంచ్ సత్యనారాయణ గారికి, మరియు ఆలయ కమిటీ కోశాధికారి కనకరాజు గారికి, మన కందుకూరు రవి గారికి, నుండి వచ్చిన అతిథుల గారికి, నాగభూషణం గారికి, అలాగే వర్మ గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రజాప్రతినిధులకు మరియు హిందూ బంధు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే మా పంతులకు అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. మన విలేకరులకు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన శంకరంపేటలో చక్కటి కార్యక్రమం. ఎందుకంటే మన భారతదేశం సనాతన హిందూ ధర్మం మొత్తం గర్వించదగ్గ, మనమందరం గర్వించి ఎన్నో రోజులు నేను ఎదురు చూస్తున్న రామ మందిర నిర్మాణం పునర్నిర్మాణం సంతోషించి గర్వించాల్సిన విషయం. ఈ కార్యక్రమం మా మామ కనకరాజు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుసుకుంటే, ఎందుకంటే ఒక కార్యక్రమం చేయాలంటే చాలా ఆర్థికంగా కూడుకున్న పని. అటువంటి పనికి ముందుకొచ్చి నేనున్నా అంటూ సహకరించి మా కార్యక్రమానికి సేవ చేస్తున్న మా తమ్ముడు సీతారాం మరియు శ్రీహరి, మా తమ్ముళ్ళందరూ కూడా అందరికీ పేరు పేరున సర్వేష్ గారికి కానీ, సతీష్ గారికి కానీ, మా శ్రావణ్ తమ్ముని గారికి అందరూ కూడా, మరి కుల సంఘాల అధ్యక్షులు కూడా చాలా కృతజ్ఞత. ఎందుకంటే ఒక కార్యక్రమం చేయాలంటే చాలా అందరు మంది అందరు ముందుకు వస్తేనే కార్యక్రమం అవుతుంది. ఈ కార్యక్రమానికి ఎంతో కష్టపడి ఎన్నో రోజుల నుండి వాళ్ళు కష్టపడుతున్నారు. ఇవన్నీ ఇప్పుడు కలశాలు తయారు చేశారంటే కూడా ఊరికే కాలేదు. ఈ కలశాలు కూడా ఎన్నో రోజులు వాళ్ళందరూ కష్టపడి అయ్యప్ప స్వాముల సహాయం సహాయం తీసుకొని కూడా వాళ్ళందరూ ఎంతో కష్టం చేసి ఇవన్నీ చేస్తున్నారు. అట్లనే ఇదే కాకుండా ఈ రోజు తీసుకెళ్ళిన అక్షంతల్ని గ్రామ గ్రామాల్లో ప్రతి ఇంటికి తెలియజేసే విధంగా ప్రతి గడప గడపకు తెలియజేసి మన రామ మందిరం నిర్మాణం అవుతుందని ప్రతి ఇంటికి ఏ ఇల్లు తప్పకుండా ప్రతి ఇంటికి తెలియజేసిన విషయం ఉంది, ఇందాక మా తమ్ముడు చెప్పినట్టు. అలాగే శంకరంపేటలో కూడా ఆరో తారీఖు నాడు కూడా మన వచ్చి, ఎందుకంటే అందరూ ఒక ఊరేగింపులాగా ఒక పండుగ వాతావరణం లాగా అందరూ సహ అందుకంటే అందరూ వస్తేనే దీనికి పిలవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మా తమ్ముళ్ళు మెసేజ్ పెడుతున్నారు వాట్సాప్లో. ఈ మెసేజ్ చూసి ఒక్కరు పది మందికి చెప్పుకుంటూ మనం అందరం పోవాలి, మనమంతు కార్యక్రమం దీన్ని పిలవాల్సిన అవసరం లేదు, మనం తెలిస్తేనే పోవాలి, ఎందుకంటే ఇది మన కార్యక్రమం అనే విధంగా అనుకొని మనమందరము ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి ఇరవై రెండో తారీఖు నాడు కూడా అక్కడ అయోధ్యలో జరిగే కార్యక్రమాన్ని మనం అక్కడ పోలేం, పో ఎందుకంటే ఆ రోజు పోలేం కాబట్టి అదే కార్యక్రమాన్ని ఇక్కడ కనుల పండుగ వీధుగా మా మామ ఏదైతే ఎల్ఈడి స్క్రీన్ చేస్తున్నాడో ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి ఇక్కడ అందరం సమూహంగా ఇంట్లో చూస్తుంటే ఒకరిద్దరం చూసుకుంటాం, ఇంట్లో టీవీలో చూస్తున్నాం. కానీ అట్లా కాకుండా ఇక్కడికి వచ్చి మనమందరం స్క్రీన్లో చూసి స్క్రీన్లో తిలకించి కార్యక్రమానికి మరోసారి చెప్తున్న అందరికీ అందరూ సహకరించి మేము కూడా మా వంతు సహకరించి చక్కగా కార్యక్రమానికి మాకు ఆహ్వానించినందుకు అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.